చిన్న వయసులోనే ఇటువంటి భవనం నిర్మించాలని కలలుగని ఎంతగానో శ్రమించి ఈ భవనాన్ని శ్రీ ముచ్చెర్ల నాగభూషణం గారు నిర్మిస్తే అప్పటి నుండి ఈ భవనం చెక్కు చెదరకుండా కాపాడుకుంటూ వస్తున్న ఆయన మనవడు శ్రీ ముచ్చెర్ల నాగభూషణం గారు, ఆయన కుటుంబ సభ్యులు అభినందనీయులు. ఇటువంటి కోట విశేషాలను మీకు తెలిపే ప్రయత్నం చేస్తోంది మా ఆత్మీయ గోదావరి ఛానల్.
పైన స్టేర్ కోసం ఈ వరండాలోనే డూప్లెక్స్ హౌసెస్ కి ఎలా వస్తున్నాయో ఆ విధంగానే మెట్లు కట్టారండి. ఇది చూసారా, ఇది చెక్కతో నిర్మించిన మెట్లు, take అండి, Burma teak, Burma teak తో నిర్మించిన
Teak teak Burma Burma teak. ఇది కూడా ఇది జంప్ గారికి ఏమి ఉంటుందండి అసలు. మీరు పైకి వచ్చాను సార్, పైకి స్లో ఉంది.
అవునండి, చాలా స్ట్రాంగ్ ఉంది. ఆ పక్కన కూడా మెట్లు ఇచ్చారు కదండి సేమ్.
ఇచ్చారు ఇచ్చారు.
ఇది
ఇది పైన ఇది హై వరాండా అండి.
లోపల నుంచి పైకి వచ్చాం కదండి, ఇదంతా కూడా ఒక మినీ హాల్. పైకి వచ్చిన తర్వాత పైన కూడా రూమ్స్ ఉన్నాయి. ఈ ప్రక్కన రూము, ఆ ప్రక్కన రూము, ఇదంతా హాలు.
ఇది హాల్ బయట ఒకసారి ఇలా వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత
ఆ హాల్లోంచి బయటికి వెళ్తే మాత్రం బయట వ్యూ మొత్తం కనిపిస్తుంది. అసలు ఇక్కడ నుంచి అలా ఒక కాఫీ తాగుతూ అలా చూస్తూ ఉంటే భలే ఉంటుందండి. ఇది ఏంటండి, ఇది ఐరన్నా?
ఐరన్ అండి,
అసలు ఎంత నీట్గా లోపలికి దాకా మలిచారు చూసారా,
ఐరన్ అండి ఇది. ఇదంతా ఐరన్ అండి ఇది.
ఐరన్తో. కింద ఎలా అయితే స్తంభాలు ఉన్నాయో పైకి కూడా స్తంభాలు కంటిన్యూ అయ్యాయి. చాలా బాగుందండి. ఇది కూడా ఒక వరండా, ఇది కూడా చెక్కతో చెక్కతో చేసిందే కదండి వరండా అంతాను, బర్మా టేక్.
అదంతా బర్మా టేక్ అండి అదంతా కూడా.
కింద ఎలా అయితే కంటిన్యూ అయిందో మళ్ళీ నీట్గా అది కదండి.
అది లేదు, ఓపెన్ ఓపెన్ లేదండి.
చూపించేయచ్చు.
అటే డన్. ఇంకా చూపిస్తాను మీకు.
ఇది మంచం అండి. ఇది ఇది నాగభూషణ నాయుడు గారిది ఇదండి.
ఏ టేకు మంచాలండి ఇవి?
ఇది వాళ్ళ అత్తూరి ఆయింది మంచం అండి ఇది.
ఆహా! ఎవరిదండి అంటే మన ఈ భవంతి కట్టిన నాగభూషణం గారు ఉన్నారు కదండి, ఆయన మనవడు.
మన
మనకి ఇప్పుడు ఈ ఇంటి గురించి చెప్పారు కదా నాగభూషణం గారు, ఆయన మంచాలండి ఇవి.
అలా మనవాడు.
ఇవి చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయండి అసలు.
సేవ ఈ నలుగురు సేవ అండి ఇది.
ఆహా! రెండు మంచాలు జాయిన్ చేశారు.
జాయిన్ చేశారండి. అప్పట్లో అలా చేసేవారు కదండి.
అవునండి.
ఇది ఈ నవశి చూపించారు.
సీతారాముల పట్టాభిషేకం ఫోటో, సీతారాముల పట్టాభిషేకం ఫోటో ఇది కూడా ఓల్డ్ ఫోటోనే. ఇది మళ్ళీ ఫ్రేమింగ్ అది వేయించినట్టున్నారు. ఈ టైప్ ఫోటో ఎక్కడా లేదు. ప్రతి ఇంట్లో కూడా సీతారాముల పట్టాభిషేకం ఫోటో ఉండాలంటారు. అర్థం చూసారా? ఇది కూడా చాలా ఓల్డ్, అంటే గోడలోనే డైరెక్ట్ వచ్చేసింది. ఇది కూడా అప్పటిదే. ఈ ప్రక్కన ఒకటి, ఆ ప్రక్కన ఒకటి, రెండు వైపులా సేమ్ వాస్తు ప్రకారం పెట్టారో ఏమో. ఎదురు బదురుగా రెండు అద్దాలు అయితే ఉన్నాయి.
మేడ కట్టినప్పుడు కట్టినప్పుడు నౌషి వర్క్ అండి ఇది.
ఆహా!
మన అప్పుడు కట్టే మేస్త్రీలతో కట్టిన వర్క్ అండి అంతా కూడా.
ఆ మెటీరియల్, ఇప్పుడు ఈ మెటీరియల్ ఏదైతే ఉందో దీంతోనే ఇలా చెక్కి ఇలా వర్క్ తీసుకొచ్చారండి.
ఆ మెటీరియల్ అండి.
చిలకలు, లక్ష్మీదేవి, ఆ, చాలా అందంగా ఉందండి ఇది.
లక్ష్మీదేవి అండి ఇదండి. అదండి. నాయుడు గారు వాళ్ళ అబ్బాయి తాతయ్య నాయుడు ఉన్నారు కదండి, ఆయన ఆడుకున్న బొమ్మలండి ఇవన్నీ కూడా.
ఉమ్.
చిన్నతనంలో వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళంతా కొనిచ్చిన బొమ్మలండి ఇవన్నీ కూడా.
ఉమ్.
ఇక చూసారా ద్రాక్ష గుర్తు చూసారండి?
ఇప్పటికీ ఎంత బాగా దాచుకున్నారో అండి.
ద్రాక్ష గుర్తు, ఈ ద్రాక్ష గుర్తు మాట అండి.
ఆ.
పిల్లలు ఆడుకున్న సందర్భంలో బాబీ గారు తాతయ్య నాయుడు గారు ఆడుకున్న బొమ్మలండి ఇవి ఒకటండి.
ఎంత భద్రంగా దాచారో.
ఆయన
వీటి కోసం ఒక షోకేస్ పెట్టి.
నా తాతయ్య నాయుడు గారు ఆ చదువుకున్న టైంలో అప్పట్లో వచ్చిన గిఫ్ట్లు అండి.
ఉమ్.
ఈ ప్యూరు వెండి అండి.
వెండి అండి.
అదండి,
ఇప్పుడు ట్రోఫీస్ ఇస్తున్నారు కానీ బంగారు పతకం వెండి అంటున్నారు కానీ అది కాదండి, ఇది వెండి వెండి.
ఇది వెండి అండి, వెండి అండి. అదే చదువుకున్న ఆయనకు వచ్చినాయండి ఇవన్నీ కూడా.
ఉమ్.
ఇదిగో ఈ ఇవన్నీ కూడా మట్టి బొమ్మలండి. ఆడుకున్నప్పుడు చిన్న చిన్న బొమ్మలు ఆడుకుని ఆడుకునే పిల్లలు వాళ్ళు భద్రంగా ఈ రోజు కూడా ఇంకా దాచుకున్నారండి.
అవునండి. ఆ. దాచుకున్నారంటే గ్రేట్ అండి అసలు.
ఆయనకు గుర్తింపు అండి.
దిబ్బి.
ఈ గుర్ర బొమ్మ
ఉమ్.
ఆయన ఈ బొమ్మలు అంటే చాలా ఇష్టం అండి బాబీ గారికి అండి చిన్నతనంలో.
ఈ తాతగారికి ఎంతమంది కొడుకులండి?
అప్పుడు ఒక అబ్బాయి అండి, ఆయన తా తాతయ్య నాయుడు గారు అనేసి అండి బాబీ గారు అండి.
ఒక్కలేనండి? ఆహా! ఆహా!
ఆయన ఆడుకున్న బొమ్మలు మాట అండి ఈ మాట.
ఏనుగులు.
ఏనుగులు, కుక్క, ఇవన్నీ మట్టి బొమ్మలండి. అప్పట్లో ఆడుకునే బొమ్మలు మాట అండి.
మట్టి అండి. అప్పట్లో మట్టియే ఉండేవి. ఇప్పుడు అనేక రకాల మెటీరియల్స్‌తో తయారు చేసేస్తున్నారు కానీ, ఇదంతా మట్టి.
ఇదిగోండి ఈ టేకు టేకు బొమ్మ అండి.
కానీ మట్టితో ఈ విధంగా తయారు చేయటం గ్రేట్ కదండీ అప్పటి వాళ్ళు.
చూసారు టేక్ అండి.
ఏనుగు.
చూసారు, ఇదంతా కూడా వర్క్ అండి.
హ్మ్.
అప్పుడు టేకు మట్టి అండి ఇదంతా కూడా, సేవకర్ర అన్నీ కలిపి. ఇప్పుడు
ఎంత బాగా నచ్చిందోనండి నాకు ఈ బొమ్మ.
అదే అదే
ఇది కూడా అప్పటిదే కదండి.
అప్పుడుదండి.
ఎలా తయారు చేసి లోపల క్లాత్ చెక్క
ఇది చెక్క అండి ఇది.
చెక్క దీనికి ఒక రూపం తీసుకొచ్చి
అదే అండి. ఇదిగోండి చెక్క అండి, ఇదిగోండి చెక్క ఇచ్చి. ఇది పెళ్లి బొమ్మ అంటారు కదండి అప్పట్లో, చిన్న పెళ్లి కూతురు బొమ్మ అంటారు చూసారండి.
కింద చెక్క పెట్టారు. అవునండి, పెళ్లి కూతురు బొమ్మ. గాజులు, చిట్టి చిట్టి గాజులు చేశారు వీళ్ళకి.
అదండి. పెట్టండి.
ఇది ఒక అద్భుతం.
సర్పం, సర్పం అండి ఇది.
చూసారా, కృష్ణుడు కాళింగం అడుగులో సర్పం మీద ఎలా నుంచుంటాడో ఆ ఘట్టం. అసలు సర్పం చూసారా అసలు ఎంత బాగా చెక్కారో. ఇది కూడా ఆయన చిన్నప్పుడు బొమ్మేనండి.
చిన్నప్పుడు ఆడుకునే బొమ్మలు అండి.
ఇది గంధం చెక్క టైప్ లో ఉంది కదండి.
గంధం చెక్క టైప్ అండి, గంధం చెక్క అండి.
సర్పానికి కృష్ణ పాదాలు ఇదిగోండి.
కృష్ణ పాదాలు.
ఎన్ని సుమారు ఎన్ని సంవత్సరాలు అవుతుందా? యాభై ఏళ్ళు అవుతుందా?
యాభై ఏళ్ళు అవుతుందండి.
సుమారు ఓ యాభై ఏళ్ళు, యాభై సంవత్సరాల పైనే ఆ తాతయ్య గారు వాళ్ళ అబ్బాయి గారు ఆడుకున్న బొమ్మలండి ఇవన్నీ. చూసారా,
ముచ్చెర్ల బాబీ గారండి.
ముచ్చెర్ల బాబీ గారు. ఇప్పటికి టిక్ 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 అని సౌండ్ వస్తుంది.
<laughs>
ఎంత భద్రంగా దాచుకున్నారు ఈ బొమ్మలన్నీ. కొండపల్లి బొమ్మలు అంటారు కదా ఇవేనండి.
అయ్యండి. అప్పుడు కూడా అప్పుడు అండి ఆ బొమ్మలు కూడా అప్పుడు అండి.
వీటిలో ఆయన ఆడుకునే వాళ్ళు అంటే టీ కోసం కాదండి ఆడుకునేవాళ్ళు.
టీ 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 వేసుకుంటేదండి.
టీ వేసుకోవడం కోసం జగ్. ఇది కూడా పాతదే, అప్పటిదే. ఇవన్నీ కూడా వజ్రంలాగా దాచుకున్నారు. కుటుంబ సభ్యులకు వాళ్ళ కుటుంబ సభ్యులంటే పూర్వీకులంటే ఎంత ప్రేమో తెలియడానికి ఒక నిదర్శనం ఏంటంటే, మన తాతగారు ఉన్నారు కదండి నాగభూషణం గారు, ఆయన తాతగారు ఈ ఈ ఇల్లు కట్టించిన నాగభూషణం గారి పేరు మన తాతయ్య గారు ఆయన కొడుకు పెట్టుకున్నారు. కింద మనకి ఈ ఇంటి గురించి తెలియజేశారు కదా, ఆ తాతగారు పెట్టారు. ఆ తాతగారు ఆయన కొడుక్కి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టారు. ఆన్ చేస్తారండి.
అంటే ఇప్పుడు పనిచేయట్లేదు, మెటీరియల్ లేవు కదండి ఇప్పుడు.
ఆహా.
దీన్ని మెకానిక్స్ చేసేవాళ్ళు లేరు ముందు మెయిన్.
అప్పుడు టీవీలు రాకముందు సమాచారం అంతా ఇదిగోండి ఇలాంటి రేడియోలోనే వినేవాళ్ళు.
<laughs>
వీళ్ళు ఇంకా ఈ రేడియోని చాలా జాగ్రత్తగా దాచుకున్నారు. అంటే ఉండగా రాబోయే పిల్లలకి తెలియ
ఇది వంద సంవత్సరాల కిందటండి ఇది. దీని వయసు వంద సంవత్సరాల పైన.
వందేళ్ళు. ఇది చెక్క, చెక్కతో చేసింది.
చెక్క అండి. ఇది గ్రాండ్ ఫోన్ అండి.
సౌండ్
ఇది ఇలా పెట్టారు కదండి అప్పుడు.
తెలీదండి నాకు.
అండి
ఫోన్ అంటండి పూర్వం పాటలు వినటం కోసం ఇక్కడ ఒక సీడీ దీని లోపలికి ఇలా ప్లేట్ పెడితే ఇది దాని మీద ఉండటం వల్ల ఏంటంటే ఇలా సౌండ్ వస్తే మంచి పాటలు వచ్చాయంట.
ప్లేట్
ఇదండి పెంచుకోవడానికి సౌండ్.
సౌండ్స్ పెంచుకోవడానికి అదే.
ఇది కూడా ఒక గ్రామ్ ఫోన్ అంట.
ఇది కూడా అది కూడా గ్రామఫోన్ అండి.
ఇది సుమారు ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి?
ఇది వంద సంవత్సరాలు అండి.
వందేళ్ళు అండి.
వంద సంవత్సరాల పైన ఉంటుందండి దీని వయసు కూడా. చూసారా లాక్ అసలు పోలేదు కూడా అండి. అంతే. ఈ ప్లేట్స్ లేక ఇంకా వాడుకోవచ్చండి. ప్లేట్స్ రావట్లేదు కదండి ఇప్పుడు. ఈ ప్లేట్లు వచ్చి ఉంటే కనుక ఇంకా వాడుకోవడానికి అవకాశం ఉందండి.
అవునా, చాలా స్మూత్ గా తిరుగుతుందండి ఇది, పట్టట్లేదు అక్కడ, చాలా స్మూత్ గా. అదిగోండి
అదే
చూడండి, చాలా అందంగా ఉంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనుకుంటుంది మెటీరియల్ అయితే, చాలా బాగుంది. ఇక్కడనే ఇంకా చాలా విగ్రహాలు చూడొచ్చు. శివ పార్వతులు, విష్ణుమూర్తి, విఘ్నేశ్వరుడు, శివ పార్వతుల కుటుంబం.
సరస్వతి <laughs> డిబ్బలు రావట్లేదు.
డిబ్బీలండి, ఇప్పుడు ఈ డిబ్బీలు రావట్లేదు. హాల్లో ఇంకొక అందమైన పాట్ ఏంటంటే ఈ స్తంభాలు చూసారా, పూజా టైప్ వచ్చినాయి. ఎంత బాగా చెక్కారు అసలు. దీని షేప్ అయితే సూపర్ ఉంది. ఇక్కడ గొలుసు కట్టు ఇచ్చారు, ఇక్కడ ఫ్లవర్స్ ఇచ్చారు. అసలు షేప్ చాలా బాగుంది. దీని గురించి చెప్పండి ఒకసారి.
ఇది అప్పట్లోనే చెక్కిందండి బిల్డింగ్ కట్టినప్పుడే అండి. మన కాటన్ దొర గారు ఇచ్చిన ప్లాన్ ప్రకారం ఇవన్నీ కూడా బర్మా టేకుతో తయారు చేసినవి అన్నీ కూడా అండి. ఇప్పుడు ఏంటంటే ఈ టేకు పాలిష్ పెట్టలేక ఇవన్నీ కూడా మళ్ళీ పెయింట్లు వేసామండి. మన డీసెంట్గా మన పెళ్ళి అయిందండి. ఆ పెళ్లి సందర్భంలో అన్ని పెయింట్లు వేసామన్నమాట అండి.
పెయింటింగ్ చేసేసారండి మొత్తం.
అదే
వెంటిలేషన్ కోసం ఇదంతా ముయ్యలేదండి, ఇలా మెస్ టైప్ పెట్టేశారు.
మెస్రే పెట్టేసాం.
మొత్తం ఇల్లంతా కూడా కరెంట్ ఉన్నా లేకపోతే ఫుల్ వెంటిలేషన్ వస్తుంది, గాలి వెలుతురు చాలా బాగుంది. ఇంకోటి కింద చూసారు కదా మండవాలు వగిలి టైప్ ఇచ్చారని, ఇదిగోండి వెలుతురు వస్తుంది, ప్లస్ వర్షపు నీళ్ళు అన్ని. లక్ష్మీదేవిని చెక్కారు కదా, ఇక్కడ చూడండి కృష్ణుడు చాలా అద్భుతంగా చెక్కారు ఇది కూడా.
కృష్ణుడు పెట్టాడు.
ప్లస్ పైన శివుడి విగ్రహం అది పాతదే కదండి.
అది పాతదండి. ఎప్పుడు కూడా గుడి కట్టినప్పుడు అటు అటు శిలక ఉండేదండి. ఆ శిలక అది తులుతూ ఉండగా పనివాడి చేతిలో పడిపోయిందండి. అదే లేదంటే రెండు చిలకలు ఉండేవండి అక్కడ వచ్చింది.
ఇంకొక రూమ్ అండి ఇది. టేప్ రికార్డర్ అండి, ఇది అయితే పనిచేస్తుంది అంటున్నారు. ఇది పెట్టుకోవాలండి, దీంట్లో సీడీ పెట్టుకోవాలా?
ఇదంటే అవన్నీ వేసండి. ఇది సేవకర్ర ఇది కూడా అప్పట్లో ఫినిషింగ్.
ఫినిషింగ్ చాలా బాగుందండి ఇది.
అప్పుడు ఎప్పుడో తుడుతూ ఉంటారండి.
ఆహా.
ఇంట్లో పది మంది ఉన్నారు వర్కర్స్ అండి. పది మంది కూడా ఎప్పుడప్పుడు శుభ్రం చేస్తారండి. మా మేడం గారిని కూడా మీకు పరిచయం చేసి చూపించానండి. అది
ఇక్కడ ఒక చిన్న డైనింగ్ టేబుల్ పెట్టారండి. ఇది ఒక రూమ్. మనం పైకి వచ్చిన తర్వాత వరండా హాల్ నుంచి ఒక రూమ్ లోకి వచ్చాం మనం ఇప్పుడు ప్రస్తుతం అయితే. ఈ రూమ్ లో పెయింటింగ్స్ చాలా బాగున్నాయండి.
చా- ఈ ఫోటో ఏమనండి?
అది నాన్నగారు మన నాగభూషణం గారు వాళ్ళ అమ్మగారండి.
వాళ్ళ అమ్మగారు ఎంత అందంగా ఉన్నారో చూడండి, ఎంత అందంగా ఉన్నారు, కాళ్ళకి మెట్టిలతో సహా ఎంత బాగుంది ఆ ఫోటో.
ఆ! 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 అది పెయింట్ అండి, హార్ట్ అండి అది.
అదే అండి,
నాగభూషణం గారి అమ్మగారండి.
చాలా అందంగా ఉన్నారండి.
ఆ!
డెకరేటెడ్ ఐటమ్స్ అంటే ఇవన్నీ కూడా చాలా హాల్లో చుట్టూ పెట్టారు. చాలా అందంగా ఉంది ఇది. Dining area.
ఆ! గ్రానైట్ అప్పుడులో వచ్చింది.
ఇది చెక్కతో తయారు చేశారు కదండి. ఈ గ్రానైట్ కూడా అప్పటిదేనంటండి. అప్పట్లోనే ఇంత మంచి డైనింగ్ టేబుల్ తయారు చేయించుకున్నారు. పైన జస్ట్ హాల్లో కూర్చోవడానికి అనుకుంటాను ఇది,
అంతే అండి. కూర్చొని ఏమైనా మాట్లాడుకోవడానికి, ఏమైనా స్నాక్స్ తినడానికి.
మాట్లాడుకోవడం కోసం.
ఈ కుర్చీ చూసారా నాగభూషణ నాయుడు గారు కూర్చున్న కుర్చీ
ఆ ఫోటో చూసారు కదండి, నాగభూషణం నాయుడు గారి వాళ్ళ అమ్మగారి ఫోటో, అది పెయింటింగ్ వేశారు అన్నారు కదా. ఆవిడ ఏ కుర్చీలో అయితే కూర్చున్నారు అనుకోండి, ఇదే కుర్చీ.
అదే కుర్చీ. ఇదే కుర్చీ.
ఈ కుర్చీలో ఆవిడ కూర్చుంటే చూసి పెయింటర్ పెయింటింగ్ చేశారు.
<chuckles>
అసలు ఎంత ఈ కుర్చీ అంతే. Welcome drawer దీనికి కనిపించే అనుకూలంగా ఈ కుర్చీని తయారు చేశారు. కరెక్ట్ గా ఇది కనిపిస్తుంది. అసలు ఎంత బాగుందో ఈ అద్దం అయితే.
అది కూడా అప్పుడు అద్దం అండి అది. అది కూడా వంద సంవత్సరాల కిందట ఏదైనా సరే వస్తువు ఇక్కడ వంద సంవత్సరాల కిందట అండి.
ఈ బిల్డింగ్ కట్టిన తర్వాత వచ్చి విగ్రహం అండి.
అప్పుడు
చూడండి, మట్టితో తయారు చేసింది. ఇది ఒక బీరువా. ఇది కూడా టేకే అనుకుంటాను, బర్మా టేక్.
టేక్ చెప్పారమ్మ.
ఇక్కడ ఇంకోటి ఉంది, రెడీ అవటం కోసం ఇంకొక చిన్న డ్రెస్సింగ్ టేబుల్ టైపు. అసలు చాలా బాగుందండి ఇది. గాజుల స్టాండ్. ఈ టైప్ ఆఫ్ డ్రెస్సింగ్ టేబుల్స్ అసలు మనం ఎక్కడ చూసున్నాం. ఎంత బాగుంది అసలు. అద్దంకేమో ఇరువైపులా చిన్న చిన్న చిలుకలు ఇచ్చారు. యూనిక్ పీస్ ఇది.
ఈ గదిలో చూస్తారండి. ఇంకా.
భలే ఉన్నాయి సార్.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.